Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: the lower judiciary litigation pendency stagnation. The lower judiciary అంటే దిగువ న్యాయస్థానాలు, లోయర్ అంటే దిగువ, జ్యుడిషియరీ న్యాయస్థానాలు, లిటిగేషన్ అంటే వ్యాజ్యం అని అంటుంటారు అచ్చ తెలుగులో. దీన్ని దావా అని కూడా అంటారు, లేదా కేసు విచారణ ప్రక్రియ అని సింపుల్గా చెప్పొచ్చు. పెండెన్సీ అంటే పెండింగ్లో ఉన్నటువంటి కేసులు, ఇంకా పరిష్కారం కాని కేసులు. స్టాగ్నేషన్ అంటే స్తబ్దత, ఎటూ కదలని పరిస్థితి. దిగువ న్యాయస్థానాలు, దావా లేదా వ్యాజ్యం, పెండెన్సీ అంటే పెండింగ్లో ఉన్నటువంటి కేసులు, స్టాగ్నేషన్ అంటే స్తబ్దత. A constitution bench of the Supreme Court of India headed by the Chief Justice of India recently linked the sense of stagnation in the subordinate judicial service to prolonged litigation and the huge pendency in India's courts. A constitution bench of the Supreme Court of India headed by the Chief Justice of India, భారత ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని భారత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం అని చెప్పొచ్చు. A constitution bench of the Supreme Court అంటే భారత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం. హెడెడ్ బై అంటే నేతృత్వంలో, by the Chief Justice of India, భారత ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని భారత సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం, రీసెంట్లీ ఇటీవల, link to the sense of stagnation in the subordinate judicial service to prolonged litigation and the huge pendency in India's courts. ఇటీవల క్రింది న్యాయ వ్యవస్థలో ఉన్న స్తబ్దతను, దీర్ఘకాలంగా కొనసాగే వ్యాజ్యాలను మరియు భారత న్యాయస్థానంలో ఉన్న భారీ పరిష్కారం కాని కేసులను పరిశీలించింది. లింక్ టు సంబంధించినటువంటి, the sense of stagnation న్యాయ వ్యవస్థకు సంబంధం ఉన్నటువంటి స్తబ్దతను, లింక్డ్ అంటే సంబంధం ఉన్నటువంటి, the sense of stagnation స్తబ్దతను, in the subordinate judicial service క్రింది న్యాయ వ్యవస్థలో, సబార్డినేట్ అంటే క్రింది, జ్యుడిషియల్ సర్వీస్ న్యాయ వ్యవస్థలో, టు ప్రొలాంగ్డ్ లిటిగేషన్ దీర్ఘకాలం కొనసాగే వ్యాజ్యాలు లేదా దావా అని కూడా చెప్పొచ్చు. ఇంతకుముందే చెప్పుకున్నాం, లిటిగేషన్ అంటే కేసు విచారణ ప్రక్రియ. అండ్ మరియు the huge pendency in India's courts మరియు భారత న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి భారీ పరిష్కారం కాని కేసులను పరిశీలించింది. హ్యూజ్ అంటే భారీ.
పెండెన్సీ అంటే ఇంకా పరిష్కారం కానిటువంటి కేసులు, ఇన్ ఇండియాస్ కోర్ట్స్ భారతదేశంలో ఉన్నటువంటి కోర్టులు, భారత న్యాయస్థానంలో ఉన్నటువంటి ఈ పరిష్కారం కాని కేసులను పరిశీలించింది. మొత్తంగా భారత ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇటీవల క్రింది న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి స్తబ్దతను, దీర్ఘకాలం కొనసాగే వ్యాజ్యాలను లేదా దావాలను మరియు భారత న్యాయస్థానంలో ఉన్నటువంటి భారీ పరిష్కారం కాని కేసులను పరిశీలించింది. According to the National Judicial Data Grid, there are 4.69 crore cases pending in district courts. According to అంటే ప్రకారం, the National Judicial Data Grid, National Judicial Data Grid ప్రకారం there are 4.69 crore cases pending in district courts. జిల్లా కోర్టులో 4.69 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. There are 4.69 crore, 4.69 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి ఇన్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్, జిల్లా కోర్టుల్లో. Another bench of the court has asked judges in Delhi to undergo training due to lack of basic knowledge. Another bench అంటే మరో ధర్మాసనం, ఆఫ్ the court, court యొక్క మరో ధర్మాసనం, has asked judges in Delhi. ఇక్కడ has asked, another bench of the court has asked అని ఉంది అంటే ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Another bench of the court అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఆస్క్డ్ అనేది V3. Judges న్యాయమూర్తులను అడిగింది, ఇన్ ఢిల్లీ ఢిల్లీలో ఉన్నటువంటి న్యాయమూర్తులను అడిగింది. To undergo training due to lack of basic knowledge, న్యాయమూర్తులకు ప్రాథమిక పరిజ్ఞానం లోపం కారణంగా శిక్షణ తీసుకోమని అడిగింది. టు అండర్గో ట్రైనింగ్ అంటే శిక్షణ తీసుకోమని, డ్యూ టు వలన, a lack of basic knowledge ప్రాథమిక పరిజ్ఞానం లోపం కారణంగా శిక్షణ తీసుకోమని మరో కోర్టు యొక్క ధర్మాసనం న్యాయమూర్తులకు తెలిపింది. There are a few options to make changes in the administration of justice. There are a few changes అంటే అక్కడ చాలా తక్కువ మార్గాలు ఉన్నాయి. ఏ ఫ్యూ ఆప్షన్ అంటే చాలా తక్కువ మార్గాలు ఉన్నాయి. ఇక్కడ ఏ ఫ్యూ రాయకుండా కేవలం ఫ్యూ అనే రాస్తే ఏమీ లేనట్టే. ఏ ఫ్యూ అంటే కొన్ని, కేవలం ఫ్యూ ఆప్షన్స్ అంటే అసలు మార్గాలే లేనట్లు. ఇది ఒక గ్రామర్ పాయింట్ మీరు నోట్ చేసుకోవాలి. To make changes in the administration of justice, న్యాయ పరిపాలనలో మార్పులు చేసేందుకు కొన్ని మార్గాలు ఉన్నాయి. టు మేక్ చేంజెస్ అంటే మార్పులు చేసేందుకు, in the administration of justice న్యాయ పరిపాలనలో మార్పు చేసేందుకు. The code of civil procedure and the civil rules of practice contemplate procedures to be followed by courts in entertaining proceedings, issuing summons to the defendants and for the appearance of parties. The code of civil procedure, civil procedure code and మరియు the civil rules of practice, civil rules of practice కోర్టులు కాంటెంప్లేట్ ప్రొసీజర్స్, కాంటెంప్లేట్ అంటే పరిశీలిస్తాయి, ప్రొసీజర్స్ విధానాలను, కాంటెంప్లేట్ అంటే ఏకాగ్రతగా పరిశీలించడం, ప్రొసీజర్స్ విధానాలను, to be followed by courts in entertaining proceedings, issuing summons to the defendants and for the appearance of parties. To be followed by courts, కోర్టులు ఇవి ఫాలో అవుతాయి. ఇన్ ఎంటర్టైనింగ్ ప్రొసీడింగ్స్ విచారణలు స్వీకరించడంలో, ఇష్యూయింగ్ సమన్స్ సమన్లు జారీ చేయడం, టు the defendants అంటే ప్రతివాదులకు, అండ్ మరియు for the appearance of parties పార్టీల హాజరులో అనుసరించాల్సిన విధానాలను పరిశీలిస్తాయి. మొత్తంగా సివిల్ ప్రొసీజర్ కోడ్ మరియు సివిల్ ప్రాక్టీస్ నియమాలు కోర్టులు విచారణలు స్వీకరించడంలో, ప్రతివాదులకు సమన్లు జారీ చేయడంలో మరియు పార్టీల హాజరులో అనుసరించాల్సిన విధి విధానాలను పరిశీలిస్తాయి. ఎంటర్టైనింగ్ ప్రొసీడింగ్స్ అంటే విచారణలు స్వీకరించడం, issuing summons to the defendants అంటే ప్రతివాదులకు సమన్లు జారీ చేయడం. Subordinate judges handle this. Subordinate judges అంటే క్రింది న్యాయస్థానాల్లో పనిచేసే న్యాయమూర్తులు. హ్యాండిల్ this ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. సబార్డినేట్ జడ్జెస్ అనేది సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యాండిల్ అనే V1 రావడం జరిగింది. ఇవి అన్నీ క్రింది కోర్టులో పనిచేసే న్యాయమూర్తులదే బాధ్యత. They are forced to call every suit for the appearance of parties or order the issue of fresh summons and receive vakalatnamas. They are forced to call అంటే వారిని బలవంతం చేస్తారు పిలవాలని, ఎవ్రీ సూట్ ప్రతి కేసు లేదా ప్రతి దావా, for the appearance of parties or order the issue of fresh summons and receive vakalatnamas. Every suit అంటే ప్రతి దావాను లేదా ప్రతి కేసును, For the appearance of parties, పార్టీల హాజరు కోసం పిలవాల్సి వస్తుంది. ఆర్ లేదా order the issue of fresh summons, లేదా కొత్త సమన్లు జారీ చేయమని ఆదేశించవలసి వస్తుంది. అండ్ మరియు రిసీవ్ వకాల్తనామాస్, మరియు వకాల్తనామాలు తీసుకోవాలి. ఇక్కడ వకాల్తనామా అంటే న్యాయవాదికి ఇచ్చే అధికార పత్రం అని చెప్పాలి. This takes up much time in the morning, leaving judges with very little time for the disposal of cases on merits. This takes up much time, ఇది చాలా సమయం తీసుకుంటుంది. ఇన్ the morning, ఇవన్నీ న్యాయమూర్తుల ఉదయం సమయాన్ని పూర్తిగా తీసుకుంటాయి. Leaving judges with very little time for disposal of cases on merits, ఫలితంగా కేసుల అసలు విచారణకు చాలా తక్కువ సమయం మిగులుతుంది. Leaving judges with very little time, చాలా తక్కువ సమయం, for the disposal of cases on merits, కేసుల అసలు విచారణకు చాలా తక్కువ సమయం మిగులుతుంది. In most subordinate courts the calling of cases goes on from 10:30 AM till well past noon. In most subordinate courts, చాలా దిగువ న్యాయస్థానాల్లో, the calling of cases goes on from 10:30 AM, చాలా దిగువ న్యాయస్థానంలో కేసుల పిలుపు ఉదయం 10:30 గంటల నుంచి టిల్ వెల్ పాస్ట్ నూన్, మధ్యాహ్నం దాటే వరకు సాగుతుంది. Quality time is lost by attending to such clerical and ministerial work. ఈ క్రమంలో విలువైనటువంటి న్యాయ సమయం మొత్తం క్లరికల్ రొటీన్ పనుల్లో వృధా అవుతుంది. క్వాలిటీ టైం విలువైనటువంటి సమయం, is lost కోల్పోతున్నారు, బై అటెండింగ్ హాజరవుతూ, to such clerical and ministerial work, ఇలాంటి క్లరికల్ మరియు మినిస్టీరియల్ వర్క్ చేస్తూ విలువైనటువంటి సమయం వృధా అవుతుంది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.